హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అది కదా మన కాన్సెప్ట్. అందులో భాగంగా ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటారా, వాతావరణం అయితే చల్లగా ఉంది, తుఫాన్ అట కదండి, చెన్నైకి తుఫాను ఇవన్నీ కూడా చెప్తున్నారు. ఆ ప్రభావం వల్ల మనకు కూడా కొంచెం కొద్దిగా వర్షాలు, చల్లగాలులు, ఎదురుగాలు ఈ వింటర్లో పెట్టింది కదా. అదే ఎండాకాలంలో ఇలాగ ఈ క్లైమేట్ ఉంటే ఎంత బాగుంది కదండి తుఫాన్ క్లైమేట్. ఎండల్లో బాగా ఎక్కువ ఎండలు కాసాయి. ఏదో అమ్మయ్య చలికాలం వచ్చింది, మంచిగా చలేస్తుంది, కొంచెం ఎంజాయ్ చేస్తున్నాము, మొక్కలు మంచిగా పెట్టుకున్నాం, సరే తుఫాన్ వచ్చింది. ఓకే అండి, ఏదైనా కూడా ప్రకృతి మనం ఏది ఇచ్చినా కూడా, మనకి ఏది ఇచ్చినా కూడా అదే ఆస్వాదించాలి. ఈరోజు మన వీడియో ఏంటంటే మీతో మరో మంచి కొత్త మొక్కతో మీ ముందుకు వచ్చాను. కొత్తది అంటే లాస్ట్ ఇయర్ కూడా నేను పండించాను, ఈ సంవత్సరం మళ్ళీ విత్తనం పెట్టుకున్నాను, చక్కగా వచ్చింది. అదేనండి winged beens. Winged beens అంటే వింగుడు అంటే రెక్కలు ఏదో వస్తుంది కదా అర్థం, అలా అనమాట. అంటే చిక్కుడులో ఇది ఒక వెరైటీ. ఇవన్నీ కూడా మన స్టేట్ అదర్ స్టేట్స్ అండి, మనం చాలా చక్కగా పండించుకుంటున్నాము మార్కెట్లో. మాకైతే విజయనగరంలోని ఉత్తరాంధ్రలో నేనైతే ఈ వింగుడు బీన్స్ నేను ఎక్కడ మార్కెట్లో చూడలేదు, కానీ మనం తినగలుగుతున్నాం, ఎంజాయ్ చేయగలుగుతున్నాం అంటే మిద్దె తోటల వలన, ఈ గ్రూప్స్ వలన ఒకళ్ళొకరు షేరింగ్ చేసుకొని అన్ని విషయాలు తెలుసుకొని యూట్యూబ్లో చాలా మొక్కలు చూసి అవి సేకరించడానికి నానా ప్రయత్నాలు చేసి అది సాధించుకొని విత్తనం సంపాదించి మొక్క పెట్టి చక్కగా పండించుకుంటున్నాం. ఎంత ఆనందంగా ఉంటుంది కదా. అయితే ఇంతకీ winged beensvinged beens ఎక్కడ మీ మొక్క ఉంది ఏంటి అంటారా, చూపిస్తాను పదండి.
ఈ మొక్క ఇలాగ మాకు సిమెంట్ మడిలో ఉందండి. చక్కగా యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేసి పెట్టాం, ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు. ఇది చిక్కుడు జాతి వెరైటీ. ఆకులు కూడా చిక్కుడులాగే ఉంటాయి, కాయలు మాత్రమే ఇలాగా ఇలా రెక్కల చిక్కుడు అనమాట దీని పేరు. అంటే వింగ్డ్ బీన్స్ అంటే రెక్కలు కదా, రెక్కల చిక్కుడు అంటే షేప్ అలా ఉంటుందని నా పేరు వచ్చిందేమో. పువ్వులు కూడా చూసారు కదా, చిక్కుడు పువ్వులాగే ఉన్నాయి, ఆకులు కూడా అలాగే ఉన్నాయి. ఒక కాయ మాత్రమే మారింది. దీనికి అన్ని మొక్కల్లాగే అన్ని చిక్కుడు జాతులకి ఎలా పెంచుకుంటున్నాం అలాగే పెంచుకోవాలి. మాకు ఇలాగ అన్నీ కలిసిపోయి పెరుగుతూ ఉంటాయి కదా, పైకి వెళ్ళేసరికి ఇంకా అల్లుకుంటూ ఉంటాయి, తప్పదు మరి, ఇంకేం చేయలేం మరి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మొక్క మొత్తం చూపించాను మీకు. ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇదిగోండి ఎంత బాగున్నాయంటే ఇక్కడ మాకు కొంచెం పందిర్లన్నీ హైట్కి ఉంటాయి కదా, అందుకు మీకు ఇలా చూపిస్తున్నాను. అబ్బా ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇదే winged beens. ఒకటి కోసి చూపిస్తాను. మాకు చిక్కుడు బచ్చలి అన్నీ కలిసిపోయి ఉన్నాయి కదా, కొంచెం మాకు వీడియో తీయడానికి కూడా ఇబ్బందిగానే ఉంది, అయినా కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇది winged beens. బాగా చాలా గట్టిగా ఉందండి దీన్ని తెంపడానికి కూడాను. ఫ్రెండ్స్ చూసారా, ఇందులో పర్పుల్ కలర్ కూడా ఉంటుందండి. ఇది గ్రీన్ కలరు. ఎక్కువ ముదిరితే తినలేము, ఈ స్టేజ్లోనే కట్ చేయాలి. ఒకసారి దాని పువ్వులు ఎలాగ ఉంటాయి ఏంటనేది కూడా మీకు అది చూపిస్తాను రండి ఒకసారి. ఇదే వింగ్డ్ బీన్స్. ఇదిగోండి ఇక్కడ ఉంది పాదు, చక్కగా ఈ సిమెంట్ మడిలో ఉన్న పాదు ఈ విధంగా మంచిగా పెరిగి ఇక్కడ వస్తున్నాయి అన్నమాట. ఇదే వింగ్డ్ బీన్స్ అంటే.
ఎంత హ్యాపీ కదండి, మనకి మార్కెట్లో దొరికిన ఐటమ్స్ అన్నీ కూడా మనం చక్కగా ఈ విధంగా పండించుకోవడం. లేతగా ఉన్నప్పుడు కోస్తే మాత్రం భలే ఉంటుందండి కర్రీ మాత్రం. ఎంత లేతగా ఉన్నప్పుడు కూడా కొయ్యొచ్చు. ఇలా గట్టిగా ముదిరిందా తినలేమండి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ. మనకి ఫైబర్ కంటెంట్ ఉంటే మన కొలెస్ట్రాల్ లేని మంచి బలమైన ఆహారం కదా. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా కోద్దాం. ఒకసారి లోపల కూడా ఉన్నాయేమో కోస్తాను. ఒక 3 దొరికాయి. ఇవన్నీ చిక్కుడు జాతి వెరైటీస్ అండి. చిక్కుడు జాతి వెరైటీస్ వలన మనకి ఈ సీజన్లో మంచిగా వస్తాయన్నమాట. ఇంకా ఉన్నాయేమో చూద్దాం. ఇదిగోండి చూస్తున్న కొద్ది దొరుకుతున్న చిన్న చిన్న పిందెలు ఇవన్నీ కూడాను. ఇంకా ఉన్నాయి, ఒకసారి వెతికేస్తాను లోపలికి. ఫ్రెండ్స్ పూలు చూసారా, ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇలాగ చిన్న బ్లూ కలర్లో ఈ విధంగా ఉన్నాయి పూలు అయితే మాత్రం. అలాగే ఇక్కడ ఆకుల్లో వెతుకుతూ ఉంటే ఇలా దొరుకుతూ ఉన్నాయి. ఇది పాపం ఆకుల్లో ఇరుకుపోయి ఇలాగా వంకర అయిపోయింది అనమాట. ఫ్లవర్ కూడా చిక్కుడు జాతి ఫ్లవర్ లాగా ఉంది చూడండి ఒకసారి, ఇలా ఉంటుంది. ఆకు గ్రీనే, ఈ కాయలు గ్రీనే వల్ల దొరకడం అయితే చాలా కష్టం, కానీ చూస్తుంటే మళ్ళీ దొరుకుతూనే ఉన్నాయి. ఒకసారి మొత్తం కోసాక చూపించిన. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి వింగుడు బీన్. ఫస్ట్ క్రాప్ కదా, సంతోషం. ఒక పావు కేజీ లాగా వచ్చినాయి. కానీ ఇవి కాసాయంటే అసలు భరించలేము, అంత ఎక్కువ వస్తాయన్నమాట. చక్కగాను చెప్పాను కదా, ఇలా పర్పుల్ ఉంది, గ్రీన్ ఉంది. ఇంతవరకు పెరగనీయకుండా ఇదిగోండి ఈ స్టేజ్లో ఇలాగ ఈ సైజులోనైతే మీరు మాత్రం కోసుకోండి మీ ఇంట్లో ఉంటే మాత్రం. ఇది ఏంటంటే చెప్పాను కదండి, ఫైబర్ కంటెంట్ వలన టేస్ట్ అయితే బాగుండదు. అందుకే లేతగా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. లోపల లైట్గా సీడ్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా winged beens అని ఎందుకు పేరు పెట్టారో కానీ ఇలా తోక అంటే ఏదో అలాగా రెక్క తోక ఏదో ఉంటుంది కదా అర్థం, అలాగే ఉంది చూసారా. పక్షి రెక్క ఉంటుంది కదా అలా అనమాట, రెక్కలాగే ఉంటుంది, అందుకే ఆ పేరు పెట్టినట్టున్నారు చక్కగాను. ఇందులో పర్పుల్ కలర్ కూడా ఉంది. అయితే ఇప్పుడు చాలా క్రాప్ ఉందండి. నెక్స్ట్ టైం మంచిగా హార్వెస్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఒక అర కేజీ వరకైనా వస్తాయి అనుకుంటున్నాను. ఇప్పుడు పావు కేజీ వచ్చింది. ఈ కొంచెమైనా కూడా కొత్త రకం ఫుడ్ తినబోతున్నాం కదా, ఆనందం. అలాగే క్లవ్ బీన్స్ గురించి మీకు ఒక వీడియో చేశానండి. ఇదిగోండి purple colour clove beans, green purple రెండు కలర్స్ ఉంటాయండి అని చెప్పాను కదా. నేను మర్చిపోవడం వలన ఎక్కడికక్కడ ఇవి ముదిరిపోతున్నాయండి. ఇలా ముదిరిపోయిన వాటిని మనం ఏం చేయాలంటే చక్కగాను ఇది అంతా కూడా తినలేకని చెప్పి ఇందులో గింజలు వలుచుకొని వాడుకోవచ్చండి. ఇందులోని చక్కగా ఇది ఓపెన్ చేసేస్తే, 4 ఉంటాయి, నాలుగేపులు 4 ఉంటాయి. ఆ గింజలు చక్కగా కలిపి వాడుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఎండిపోతే మనం సీడ్కి దీన్ని చక్కగా దాచుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అదంతా వెతికితే సీడ్కి చాలా దొరకొచ్చేమో. ఇప్పుడైతే 2 దొరికాయి. ఇలాంటివి కొన్ని ఉన్నాయి, ఇవి కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి వెతికేసుకోవద్దు, ఎందుకంటే మాకు అన్నీ కలిసిపోవడం వల్ల మేము అసలు వెతుక్కోలేకపోతున్నాం అనమాట. ఒకసారి పైకెక్కి ఇవన్నీ ల్యాడర్ వేసుకొని కట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఈరోజు చూసారు కదండి, మంచి winged beens <laughs> కొత్త వెరైటీ మన గార్డెన్లో పండింది. హ్యాపీగా. ఇదైతే మన కేరళ అటు సైడ్ ఎక్కువ వాడతారు అనిపిస్తుందండి నాకైతే.
ఇప్పుడు ఒక మొక్కలు ప్రూనింగ్ చేద్దామండి. ఏ మొక్క చేద్దాము ఏంటి అనేది, అంటే పాత మొక్కలు మనం కొత్తగా సీడ్లు పెట్టుకుంటున్నాం, ఓకే, అది పెరిగి పెద్ద కాపురాడానికి టైం పడుతుంది. అలా పాత మొక్కలు కూడా మనం సంరక్షణ చేసుకోవచ్చు, అవకాశం ఉంటాయి కొన్నిటికి, కొన్నిటికి అవకాశం ఉండదు అనమాట. పాడైపోయిన మొక్కలు తీసేస్తాం, కొంచెం అవకాశం ఉన్నటిని వాటిని ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ చిగుళ్ళు వచ్చి మనకి మంచిగా క్రాప్ రెడీగా వచ్చేస్తుంటుంది అనమాట. చూద్దాం పదండి, చక్కగా ఒకసారి ప్రూనింగ్ చేద్దాం మొక్కల్ని. అలాగే ఇక్కడ ఒక వంగ మొక్క ఉందండి. ఈ కుండీలో ఫ్యాషన్ ఫ్రూట్ ఒకటి ఉంది. ఇది ఫ్యాషన్ ఫ్రూట్, ఇదేమో వంగ మొక్క మంచిగా పెరిగింది. ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేస్తాను ఈ వంకాయలు పర్పుల్ కలర్. ఇప్పుడు కూడా దీన్ని మనం winged beens తక్కువ ఉన్నాయి కాబట్టి ఇది అది కలిపి కూడా మనం కూర చేసుకోవచ్చండి చక్కగాను. ఇప్పుడు కోస్తున్నాను ఇవి. కూరగాయలు తక్కువ ఉన్నప్పుడు మనం కలగూరలాగా చేసేసుకోవడమే అనమాట ఈ విధంగా. ఇది చిన్న కొత్త మొక్క కదండి, ఎప్పటికప్పుడు ఇలా కోస్తూ ఉంటే క్రాప్ వస్తూ ఉంటుంది. మనం ఇలా కోస్తున్నప్పుడే మొత్తం వీటికి ఆకు ముడత ఎందుకు వచ్చింది ఏంటి అనేది ఇలా తిరగేసి చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇదిగోండి దోమ స్టార్ట్ అవుతుంది కదా, ఇలాంటివన్నీ మనం ఇలాగ పక్కన పారేయాలన్నమాట. ఒకసారి ఇలా చెక్ చేసేసుకొని ఇలాగ ఇట్లా నలిపేస్తూ ఉండాలి. అప్పుడు మనకి తెగుళ్ళకి స్ప్రేలు ఎక్కువ వాడక్కర్లేదు, మన చేత్తోనే నివారణ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి ఎప్పుడు కూడా ఇలా చిన్న తెగులు ఉన్నది ఏది కూడా కంపోస్ట్ కానీ స్లాబ్ మీద మన టెర్రస్ మీద కానీ ఉంచకూడదు, వేరే మొక్కలు కూడా పక్కన పడేయకూడదు, గోడ అవతలకే పారేయాలి, లేదంటే డస్ట్బిన్లో పడేయాలన్నమాట. ఇప్పుడు ఇంకో పెద్ద అసలైన కల్పవృక్షం అంటూ ఉంటానే, కల్పవృక్షం దగ్గర వంకాయకి వెళ్దాము పదండి. ఇదిగోండి,
ఇప్పుడు నేను ప్రూనింగ్ చేస్తానని చెప్పేది రోజు మీరు చూస్తుంటారు కదా, మా కల్పవృక్షం అండి అని చెప్తాను కదా. ఆకులన్నీ రాలిపోయి 3 ఇయర్స్ నుంచి కాయలు కాసి కాసి ఇలా అయిపోయింది. అయినా చివరిలో కూడా ఆకులు లేకపోయినా కూడా కాయలు మాత్రం అసలు తగ్గలేదండి. సైజ్ అయితే పెరగలేదు కానండి, చెట్టు నిండా కాయలేనండి. ఎంత సంతోషం వేస్తుందో ఈ చెట్టుకి మాత్రం మేము రుణపడి ఉండిపోయామనిపిస్తుంది. ఇక్కడ పక్కన తెల్ల వంగోటి మంచిగా హార్వెస్ట్కి రెడీ అవుతుంది. గుత్తులు గుత్తులు చిన్న మొక్కకే మంచిగా వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ పాత మొక్కని మనకి కాయలు చిన్నవైపోయినాయి, ఇంక నెక్స్ట్ అయితే ఇంకా అసలు సరే కాపు వస్తుందో రాదో కూడా నాకు అర్థం కాలేదు. కానీ మనం ఎప్పుడూ కూడా ఏంటంటే ఇంత మంచిగా వచ్చిన మొక్కని మనం తీసి పారేయలేం కదండి. మొక్క అయితే హెల్తీగానే ఉంది, ఆకులన్నీ రాలిపోయి ఈ విధంగా అయిపోయింది. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఒకసారి ఇప్పుడు మనం కాయలన్నీ హార్వెస్ట్ చేసుకొని కోసుకొని మంచిగా ప్రూనింగ్ చేద్దాం. ప్రూనింగ్ చేసి మంచిగా పోషకాలు ఇస్తే మన అదృష్టం మళ్ళీ కాపు వస్తే రావచ్చు. పాత మొక్కలు కూడా మనం సంరక్షణ చేసుకోవాలి కదా, హెల్తీగా ఉన్నాయన్నీ కూడా ఇలా చేసుకోవడం చాలా మంచిది. ఒక మొక్క 3 సంవత్సరాలు కాయడం అంటే మాత్రం దీంతో మొక్కలన్నీ చనిపోయేది, ఒక్కటి మాత్రం ఉందంటే చాలా అసలు నాకు ఈ మొక్కతో చాలా అనుబంధం ఏర్పడిపోయి అసలు దీన్ని తీసే బుద్ధి కావట్లేదు. అందుకే ఎలాగైనా సరే రిపేర్ చేసి మళ్ళీ కాయించాలన్న ప్రయత్నం మీరు అందరూ ఆశీర్వదిస్తే కంపల్సరీగా జరుగుతుంది. చూస్తారు చిన్న చిన్న కాయలు ఎన్ని వచ్చాయో చెట్టు నిండాను. ఈ తల్లికి మాత్రం దండం పెట్టాలి, పాపం ఎంత ఓపిక లేకపోయినా ఇన్ని బిడ్డల్ని ఇచ్చింది నాకు అని అనిపించింది. ఒక ఆకు లేకపోయినా కొంచెం తెగులు కూడా సోకినా కూడా కాయలు అయితే వచ్చాయి. ఇవి ఇంకా ఉంచి పెరుగుతాయని ఆశ అయితే నాకు లేదు, పెరగవు కూడాను. ఎందుకంటే తల్లిలో శక్తి లేదు, బలం లేదు. ఇలాంటి బలం తగ్గిన మొక్కలు చూడండి ఇలా తెగులు వచ్చింది అన్నట్టు మిల్లీ బగ్స్. ఇలా బలం తగ్గిన మొక్కలకు మాత్రం మనం రిపేర్ చేయొచ్చండి.
రిపేర్ చేయడం అంటే మొత్తం ఇప్పుడు ముదురు కొమ్మలన్నీ కూడా తీసేయాలి. తీసేస్తేనే దీనికి కొంచెం మళ్ళీ కొత్తగా చిగురులు రావడానికి ప్లేస్ ఉంటుందన్నమాట. లేకపోతే ఇవే పెద్దగా పెరిగిపోయాయి, చాన్నాళ్ళ నుంచి ముదిరిపోయి అలా ఉండిపోయాయి, వాటికి ఎంత ఎనర్జీ ఇచ్చినా అవి పెరగవు. కాబట్టి మొక్క అయితే పాపం సఫర్ అవుతుంది తప్ప మన క్రాప్ అయితే మాత్రం రాదు. అందుకని ఇలా ఏంటంటే మీరు ఇది మా కొన్ని రకాల బెండ మొక్కలు కూడా అలా కాస్తుంటే కొన్ని బెండ, వంగ ఈ వెరైటీస్ అన్నీ ఇలాగ మనం చక్కగా ప్రూనింగ్ చేసేసుకుంటే తల్లి మొదలు ఉండిపోయింది అనుకోండి, దానికి మళ్ళీ కొత్త చిగురులు వచ్చి క్రాప్ త్వరగా వస్తుంది అనమాట. అదే కొత్త మొక్క అనుకోండి, మనం సీడ్ పెట్టి దానికి పెరిగి వయసు వచ్చి పోషకాలు ఇచ్చి చాలా టైం పట్టేస్తుంది కదా. కానీ పాత మొక్కలకైతే మాత్రం అలా కాదు, త్వరగా చిగుర్లు వస్తాయి. ఎందుకంటే దానికి ఏజ్ ఉంది కాబట్టి, వయసు ఉంది కాబట్టి మంచిగా వస్తాయి. చక్కగా ఈ విధంగా మంచిగా సిజర్తోనే మనం నీట్గా వీటిని ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ కూడా చల్లగా ఉన్నప్పుడు సాయంత్రం పూటే చేయాలన్నమాట. అప్పుడు చెట్టుకి ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటుంది. మరి ఇలాగ మనం ప్రూన్ చేసిన వెంటనే ఎండెక్కిపోయింది అనుకోండి, పాపం చాలా బాగా ఇబ్బంది పడిపోద్ది మొక్క. అందుకు మనం ఇప్పుడు సాయంత్రం పూట చల్లగా ఉన్నప్పుడే చేయాలి. ఈరోజైతే మాత్రం చల్లగా ఉంది వాతావరణం మాత్రం. చెప్పాను కదండి, తుఫాను వల్ల వర్షం పడి స్లాబ్ అదంతా తడిచి మొక్కలన్నీ కూడా ఇలా ఉంది. ఈ టైంలో పైకి ఒకసారి వచ్చాను, చినుకులు పడుతుంది, మళ్ళీ వెళ్ళిపోయాను, మళ్ళీ వచ్చాను, మళ్ళీ వెళ్ళిపోయాను. ఈసారి మాత్రం తగ్గి సన్నగా పడుతున్నాయి. సరే కొంచెమైనా సరే వర్క్ చేద్దామని అయితే వచ్చాను. ఇదిగోండి ఈ మాత్రం వంకాయలు వచ్చాయి. చక్కగా మొత్తం ఈ విధంగా ప్రూన్ చేసేసాను, ఒక కాండం ముంచాను. ఇదిగోండి ఇన్ని కొమ్మలు తీసేసాను అనమాట. ఇవన్నీ కూడా అసలు పారేయనండి. నాకు కొత్త విషయం ఏంటంటే ఈ వంకాయ కూడా కొమ్మలు పెడితే బతుకుతుంది అని ఒక కొత్త విషయం తెలిసింది. అది ప్రాక్టికల్ చేయబోతున్నాను. నేనైతే ఇంతకుముందు ఎప్పుడూ పెట్టలేదు. నేను కొమ్మ ద్వారా కూడా వస్తుంది అంటే నాకు అప్పుడు ఆనందం అనిపించింది. ఓకే, ఈ కొమ్మకి ఏజ్ అంటూ ఉంది, తల్లి ఏజ్ దీనికి కూడా కొమ్మకు కూడా ఉంటుంది కదండి. తల్లి అంత ఏజ్ అయితే కొమ్మకి అంత ఏజ్ అవుతుంది. ఈ ఏజ్ దీనికి బై బర్త్ బతికిస్తాయంటే మాత్రం చక్కగా కాపు వస్తుంది. చూసారు ఇలాగా స్టిక్స్లా తయారు చేస్తాను. ఆకులు అన్నీ తీసేసి ముదురు కొమ్మలన్నీ కూడా ఈ విధంగా పక్కనే దోపుతున్నాను. ఇలాగ మనం పెట్టుకుంటే ఏంటంటే బై బర్త్ మనకు అదృష్టం, ఏమైనా బతికితే బతకొచ్చు, బతికితే మాత్రం అంటే అదృష్టవంతులు, మనంత అదృష్టవంతులు ఇంకెవరైనా మన మిత్తోట అంత అదృష్టవంతులు. ఎందుకంటే మరి కొత్త సీడ్ కొనుక్కోని ప్రాబ్లం లేదు కదా. అయ్యో ఈ విత్తనం పోయిందే, మళ్ళీ ఎలాగా ఎవరి దగ్గర తెచ్చుకోవాలి, చెట్టు కాపు అయిపోయింది, చెట్టు ఏజ్ అయిపోయింది, చెట్టు చచ్చిపోయింది, మరి నెక్స్ట్ ఇలాంటి విత్తనాన్ని ఎక్కడ సేకరించుకోవాలని అస్సలు బాధ ఉండదండి. చక్కగా మొక్క ముదిరిపోయింది ఇంకా కాపు రాదన్నప్పుడు చక్కగా కొమ్మలు కత్తిరించి పెట్టుకొని మొదలు తీసేయవచ్చు. ఇదైతే మాత్రం ఒక మంచి ప్లాన్గా నేను చూస్తున్నాను. మీ అందరూ అయితే మాత్రం ఆశీర్వదించండి ఆ కొమ్మలన్నీ బ్రతకాలని. బ్రతికితే మాత్రం ఇది కానీ ప్రాక్టికల్ సక్సెస్ అయితే మాత్రం మనందరికీ చాలా బాగుంటుంది. అయితే ఇంకా చక్కగా వంగ మొక్క ప్రూనింగ్ చేస్తే నా కొమ్మలన్నీ కూడా నాటుకున్నాను కదా, బతుకుతే లేదు నెక్స్ట్ వీడియోలో మీకు ఒక నెల రోజుల తర్వాత చెప్తాను మీకు. అలాగే ఇక్కడ బీరకాయలు అయితే మాత్రం చక్కగా మంచిగా రెడీగా ఉన్నాయి. ఈ బీరకాయలు మనం హార్వెస్ట్ చేసేద్దాము. ఇక్కడ మాత్రం పెద్దది ఈ ఒక్క మొక్కకు మాత్రం పెద్ద కాయలు వస్తాయండి. వస్తున్నాయి కానీ లావు అయితే మాత్రం అవడం లేదు, పొడవుకి వెళ్ళిపోతుంది బలవంతాను, అందుకు లావు అవ్వట్లేదు. పొట్టిగా ఉన్నాయి లావుగా వస్తున్నాయి, పొడవుగా ఉన్నాయి సన్నగా ఉంటున్నాయి. అంతే మరి తప్పదు, ఏదున్నా మనకే కదా.
ఇవన్నీ మనకి ప్రకృతి ఇచ్చిన ప్రసాదాలు కదా. అందుకు మనం చక్కగా ఈ విధంగా 2 బీరకాయలు అయితే మాత్రం మంచి మంచిగా హార్వెస్ట్ చేసేసాను. పొట్టి బీర, పొడవు బీర రెండును, వంకాయలును. ఇంకేంటండి ఇక్కడ నెక్స్ట్ అయితే ఎర్ర ముల్లంగి రెడ్ రాడిష్ పెట్టాను. మంచిగా దుంప రెడీ అవుతుంది. అయితే కింద గుబురుగా అయిపోయింది కదండి. గుబురుగా మట్టిలో ఉన్నదాన్ని ఇలా ఉంచకుండా చక్కగా నీట్ కింద అంతా ఖాళీ చేయాలన్నమాట. కింద మట్టిలో అంటుకుపోతుంటాయి కదా ఆకులు, అవన్నీ తీసేస్తే దీనికి కూడా కొంచెం భారం తగ్గి దుంప కొంచెం పెరగడానికి మంచిగా అవకాశం ఉంటుంది. ఏ రాడిష్ రెడ్ అయినా పర్లేదు, వైట్ అయినా పర్లేదు. ఈ విధంగా కింద ఉన్న ఆకులన్నీ కూడా తీసేయండి. తీసేస్తే కొంచెం మట్టి సాయిల్కి గాలి తగులుతుంది అనమాట. గాలి తగిలి వేరుకులకి ఆక్సిజన్ వెళ్తుంది. కాబట్టి మీరు ఏంటంటే దీన్ని మంచిగా ఈ విధంగా హ్యాపీగా రాడిష్ని మాత్రం ఈజీగా పెంచుకోవచ్చండి. రెడ్ రాడిష్ కదా, ఇది హార్వెస్ట్ చేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడ నేను పెట్టుకున్న థర్మాకోల్ బాక్స్లో పెట్టాను ఇది.
ఫ్రెండ్స్ చూసారా ఈ బంతి? మనకి చాలా కాలం క్రితం మా చిన్నప్పుడు ఉండేది కారం బంతి, ఊక బంతి, ముద్ద బంతి, రేక బంతి, మగ బంతి, ఇలా రకరకాలు అప్పుడు ఉండేవి. ఇప్పుడు చూస్తే చాలా ఇంకా అంతకన్నా ఎక్కువ వెరైటీస్ కూడా వచ్చేసినాయి మనకి. మరి అవి విదేశీ పంటలు అవ్వచ్చు, మన ఇతర రాష్ట్రాలు అవ్వచ్చు, తర్వాత గ్రాఫ్టింగ్ ద్వారా అవ్వచ్చు. అలాగే మనకు వెరైటీస్ పెరుగుతూ వస్తున్నాయి కదా. మా చిన్నప్పుడు అయితే ఊకబంతి అని ఉండేది. కానీ వాతావరణం మీకు ఇప్పుడు లైటింగ్ తగ్గిపోయి ఉంటుంది మీకు ఈ వీడియోలో. వాతావరణం మాత్రం చాలా అసలు 4 గంటలకే సాయంత్రం అయిపోయినట్టుగా అనిపిస్తుంది మబ్బుల వలన. అందుకు మీకు ఒకసారి మన వర్షం ఎంత బాగుంది, ఎంత బాగా వచ్చింది తెలుసా అండి. ఇవి ఊకబంతి అంటున్నాం కదండి, గోల్డెన్ ఎల్లో ఎంత బాగుంటుందంటే ఈ కలరు రేడియం కలర్ లాగా ఉంటుంది. నైట్ టైం కూడా కనిపిస్తాయి పువ్వులు. ఇదిగో స్టార్టింగ్ ఈ కలర్లో ఉంటాయి అన్నమాట. బుజ్జిగా చాలా బాగా వచ్చినాయి. ఎన్ని బంతి పువ్వులు వచ్చినాయో అని నేను చాలా ఆనందపడిపోతున్న టైంలోని వర్షాన్ని చూడండి ఎలాగ అయిపోయిందో. నిన్న గాలి అనమాట, గాలికి పాపం మొక్క అంతా కూడా ఇలాగ అయిపోయిందనమాట. మొక్క అంతా ఇలా అయిపోయి కొంచెం తాళ్ళేసి కట్టాను. మీకు చూపించాలి, చాలా ఆనందంగా నా దగ్గర ఈ బంతి ఉంది అనేసి అనుకున్నాను. ఈ బంతి అయితే మాకు పద్మగారు అనేసి మా ఊర్లోనే ఉంటారు, ఆ మేడం ఇచ్చారు నాకైతే. లక్ష్మి గారు మీకు బాగా పెంచుతారు, వెయ్యండి, మేము ఊరు వెళ్ళిపోతున్నాం, మా దగ్గర వేస్ట్ అయిపోతాయి విత్తనాలని ఇచ్చారు. వేసానండి, చాలా చక్కగా వచ్చింది. చూశారు కదా ఎన్ని బంతి పూలు వచ్చాయో చక్కగాను. ఈ బంతిని కూడా కొయ్యబుద్ధి కాదండి అసలు ఇవన్నీ కూడాను. చూసుకోవడం మురిసిపోవడం, చూసుకోవడం మురిసిపోవడం అనమాట. కానీ వర్షం వచ్చి కొంచెం ఇలా పాడు చేసేసింది, తప్పదు మరి. అన్నీ కూడా మనకి ఎక్స్పీరియన్స్ మామూలే. అయినా కూడా పద్మ గారు ఈ వీడియో కానీ మీరు చూసినట్టయితే చాలా thanks అండి, నాకు మంచి రేర్ కలెక్షన్ ఇచ్చారు. మరోసారి చూస్తారా మీరు ఇచ్చిన 4 విత్తనాలు ఈరోజు ఎన్ని పూలు పూజించానో నేనైతే మాత్రం చూడండి చాలా చాలా బాగుంది. దీన్ని ఓక బంతి అంటారండి. అంటే దీని రేఖ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇలా ముద్దుగా చక్కగా భలే ఉంటుందండి. ఇదంతా కూడా బంతి మొక్కే. దీన్ని అయితే నేను ఇలా థర్మాకోల్ బాక్స్లో పెట్టుకున్నాను. పెట్టుకొని ఈ విధంగా పెట్టిన మొక్క దట్టంగా పెరిగింది, ఈ విధంగా ఉంది. మళ్ళీ దీనికి మనం ఈ కొమ్మలు కూడా ఇంకా కావాలి అనుకుంటే మాత్రం దీన్ని కొమ్మలు కట్ చేసి పెట్టినా కూడా మంచిగా వచ్చేస్తుందండి. ఇది ఇంకా విరిసి విరియని పువ్వులు అనమాట. ఇవి చాలా బాగున్నది కదా.
ఇప్పుడు వరకు వీడియో చూశారు కదా, చక్కగా మనం మంచి కొత్త వెరైటీ winged beens హార్వెస్ట్ చేసుకున్నాం. మొక్కను చక్కగా పెంచుకున్నాం, పెద్ద చేసాం, హాయిగా అది హార్వెస్ట్ చేసాం, చాలా ఆనందంగా ఉంది. ఈరోజు హార్వెస్ట్ అంతా కూడా రెండు బీరకాయలు అండి. <laughs> ఇదిగోండి 2 బీరకాయలు, వంకాయలు.
ఇవన్నీ చూస్తుంటే కలగూర గంపలా ఉంది కదా, ఇవన్నీ కలిపి కూర చేయొచ్చా చేయకూడదు ఒకసారి కామెంట్ చేయరా ప్లీజ్. ఇవన్నీ ఇలా కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు చేయకుంటారా కూర ఏమైనా?
లాస్ట్ అయిపోవడం వల్ల ఇంక ఇవి ఇంతకన్నా పెరగవు, లాస్ట్ అయిపోయేవి. కొంచెం winged beens, ఇలా 2 రకాల వంకాయలు, clove beans plus winged beens. ఇవి అండి ఈరోజు హార్వెస్ట్. చూస్తున్నారు కదా, ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక మొక్క గురించి మాట్లాడుకుంటూ ఎంతో కొంత హార్వెస్ట్ చేసుకొని కిందకి ఇంట్లోకి వెళ్తున్నాం. కానీ ఖాళీ చేతులతో ఎప్పుడూ వెళ్ళలేదండి, ఏమీ లేకుండా అంత ఆకుకూరను పట్టుకొని దిగుతూ ఉంటాం కదా. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.